హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను కొత్త రోల్ని క్లీన్ చేసుకోవటం, సీజనింగ్ చేసుకోవటం ఎట్లానో ఈ వీడియోలో చూపిస్తాను. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, పెద్దవాళ్ళకి, కొంచెం ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. సో నేను ఇక్కడైతే చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నార్మల్ వాటర్తో మొత్తం క్లీన్ చేసేస్తున్నాము. ఇక్కడ నేనైతే మా అమ్మతో చేపిస్తున్నాను. మొత్తం క్లీన్ చేసేసి ఒక 2 టైమ్స్ వరకు క్లీన్ చేసుకోవాలి. చాలా షార్ప్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా మనం డీల్ చేయాలన్నమాట కొత్త రోల్ని. ఇక్కడ మొత్తం కూడా ఒకసారి ఇలాగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మాకైతే రోల్ కొన్నప్పుడు వాళ్ళే చెప్పారు ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. సో అదే ప్రాసెస్ని నేను ఇక్కడ చూపించబోతున్నాను అనమాట. తర్వాత ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, మనము ఆ బియ్యం కడిగిన నీళ్ళని పారబోయకుండా అట్లాగా ఉంచుకోవాలి. ఆ వాటర్తో, బియ్యం కడిగిన నీళ్ళతో 2 సార్లు అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి మొత్తము నీట్గా. ఎక్కువ ఇలా రుద్దకూడదనమాట, ఎందుకంటే షార్ప్గా ఉంటాయి, లోపల హ్యాండ్ కట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. పాపం మా అమ్మ అలానే చేసిందనమాట. ఇంకా ఇలాగా రైస్ వాటర్తో మొత్తం మళ్ళీ ఇలా నూరినట్టు నీట్గా క్లీన్ చేసి 2 సార్లు మనము ఇలా ఉంచుకోవాలన్నమాట. ఆ బరకగా ఉంటుంది, చాలా రాళ్ళు కదా, రాయి కదా, అది చాలా ఇదిగా ఉంది. మనము ఇలా చేస్తేనే స్మూత్ అవుతుంది, మనం తర్వాత పచ్చళ్ళు చేసుకోవడానికి పనికొచ్చిద్ది అనమాట. ఇక్కడ 2 టైమ్స్ అయితే రైస్ వాటర్తో క్లీన్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ ముందుగా నేను కొంచెము బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ బియ్యం వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మా అమ్మ మళ్ళీ ఒకసారి ఉత్తిగా అలాగా షార్ప్నెస్ పోవడానికని ఆ రోకలతో రుద్దు ఇలా అనిందనమాట. ఇప్పుడు బియ్యము నానబెట్టుకొని ఉన్నాము. కొంచెం ఒక గుప్పెడు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఇవైతే స్టోర్ రైస్ అనమాట. అవైతే కొంచెం త్వరగా మంచిగా అవుతాయని నేను అవి నానబెట్టాను. ఇదిగోండి, మొత్తం బియ్యం అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా దంచేసుకోవాలి. బియ్యం అయితే కొంచెం బాగా రఫ్గా ఉంటుంది కదా, త్వరగా పోతుందని చెప్పి ఆ బరకతనం అనేది పోతుందని బియ్యం ఎంచుకున్నాం. మ్యాక్సిమం వాళ్ళు కూడా చెప్పింది బియ్యమే. ఇక్కడ బియ్యం మొత్తం నాని చక్కగా ఉన్నాయి. మనం ఎక్కువసేపు కూడా నానబెట్టిన అవసరం లేదు, జస్ట్ ఒక 10 మినిట్స్ నానబెట్టుకొని ఆ బియ్యం మొత్తాన్ని ఇట్లాగా వేసుకొని చాలా జాగ్రత్తగా నూరుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అనమాట. మొత్తం ప్రాసెస్ క్లియర్గా ఉంటుంది ఈ వీడియోలో, మీకు ఎక్కడా కూడా డౌట్ అనేది ఉండదు. చూడండి, ఇలా మొత్తం చూసారా ఎంత మంచిగా గ్రైండ్ అయిపోయిందో, అసలు చాలా స్మూత్గా అయిపోయింది. తర్వాత ఇదంతా ఇలా అయిపోయిన తర్వాత దాన్ని చుట్టూరా రోల్ అంతా కూడా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఒక 2 మినిట్స్, ఎక్కువ కూడా కాదు, అది అలా రాసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఇలాగా లోపల ఉన్న దాని వరకు ఇలాగా బాగా రుబ్బేసుకోవాలి. అప్పుడు మనకి ఆ రోకలి కూడా స్మూత్ అవుతుంది, లోపల ఉన్న రాయి కూడా స్మూత్గా అవుతుంది. తర్వాత నీట్గా మన నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకుందాము. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మా దగ్గర చిన్నది ఇలాంటి రాయి ఉందన్నమాట. చిన్న రోళ్ళకి వస్తుంది కదా రాయి, ఆ రాయితో ఒకసారి మొత్తం మళ్ళీ ఇలాగా చేస్తున్నమాట, ఇలా రుబ్బినట్టు చేస్తున్నారు. ఈ సీజనింగ్ ప్రాసెస్ అంతా కూడా మనము ఫస్ట్ చేసుకోవాలి. రోలు వాడకముందు, కొత్త రోలు తెచ్చుకున్న వెంటనే చేసుకోవాలి. మనకి మట్టి పాత్రలకు ఎలాగైతే సీజనింగ్ చేసుకుంటామో అట్లాగే ఈ రాతి పాత్రలకు కూడా అంతే. నేను త్వరలోనే ఇంకొకటి రాతి చిప్ప ఏదో అంటారు, నాకు ఐడియా లేదు, పాత్ర, ఆ రాతి పాత్రను కూడా కొందాం అనుకున్నాను. అడిగాను ఈ రోళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర, వాళ్ళైతే తెప్పిస్తాను వస్తాయి అని చెప్పారు. అయితే అది కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ అలా నీట్గా మొత్తం కూడా ఆ రాయితో కూడా రుద్దేశామన్నమాట. రుద్ది మళ్ళీ వాటర్తో కొంచెం ప్రాసెస్ అనేది పెద్దదే, ఎక్కువ కొంతసేపు ఉంటుంది. ఒక 15-20 మినిట్స్ అయితే మనము ఓపిక్గా చేసుకోవాలి, ఫస్ట్ టైం అనమాట. తర్వాత ఇంత ప్రాసెస్ అనేది ఉండదు. ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ ప్రాసెస్ అనమాట ఇది. ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయ తీసుకొని మొత్తం ఉల్లిపాయని దంచేయాలి. ఇదొక్క ప్రాసెస్ మాత్రం ఒక 3 డేస్ ఉంటుంది. ఏది ఉల్లిపాయ వేసి దంచడం అనేది ఒక 3 డేస్ వరకు, 2-3 డేస్ అయితే ఉల్లిపాయ దంచుకోవాలన్నమాట. అప్పుడు రోలు మనకి ఇక రెగ్యులర్గా వాడుకునే ప్రాసెస్, అదో వాడుకునే మెథడ్లోకి వచ్చేసిద్ది. ఇక్కడ దంచుకుంటున్నా చూసారా ఎంత చక్కగా నలిగిపోతుందో. ఇంకా నాకైతే చాలా ఇష్టం అనమాట రోల్లో చేసేవి ఏవైనా కూడా బాగా ఇష్టము. సో నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా రోల్ కొనుక్కోవాలని. నాకు ఇంకా ఫైనల్గా అయితే కుదిరింది. చక్కగా మంచి రోలు నేను అనుకున్నట్టే దొరికింది అండ్ రీజనబుల్గా కాస్ట్కి వచ్చేసింది అనమాట. తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా ఉల్లిపాయని, ఇది ఉల్లిపాయ వేసి గ్రైండ్ అయిపోయిన తర్వాత మొత్తం మనం తీసేసేయాలి. ఇలాగా 2 డేస్ చేసుకోండి. కొత్తగా తీసుకున్న వాళ్ళైతే 2 డేస్ ఇట్లా చేసుకొని థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ మనం రోట్లో పచ్చడి అనేది చేసేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు ఏమన్నా మనం చేసుకోవచ్చు, మసాలాలు దంచుకోవచ్చు, అల్లం వెల్లుల్లి ఏదైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పర్లేదు, రాయి స్మూత్గా అయితే అయ్యిందంట లోపల, మా అమ్మ అయితే చెప్పింది. ఇదిగోండి పేస్ట్ చూసారా, మనం అలాగా ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇన్స్టెంట్గా కర్రీస్లోకి అయితే చాలా టేస్ట్ ఉంటుందంట. సో ఇంక ఇప్పటి నుంచి కొంచెం మిక్సీని పక్కకు పెట్టి ఈ రోల్ని అయితే యూస్ చేయాలి. చూసారు కదా ప్రాసెస్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.